తెలంగాణ ప్రభుత్వం కుల జనగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని గీసుకొండలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న చాపర్తి కుమార్ గాడ్గే ఆమరణ నిరాహార దీక్ష పదహారో రోజుకు చేరుకుంది. దీంతో చాపర్తి కుమార్ గాడ్గే ఆరోగ్యం బీపీ లెవెల్, షుగర్ లెవెల్ పడిపోయాయి. ఆదివారం దీక్షా శిబిరాన్ని సిపియుఎస్ ఐడిబిఎస్వి వరంగల్ జిల్లా కార్యదర్శి గడ్డం శరత్, జిల్లా నాయకుడు జన్ను అనిల్ కుమార్, రైతు కూలీ సంఘం జిల్లా కన్వీనర్ పిట్టల రాజమొగిలి, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కేడల ప్రసాద్, డిబిఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్, బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర నాయకుడు తెలంగాణ కొమురయ్య, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ధర్మపురి రామారావు, తీన్మార్ మల్లన్న టీం పాలకుర్తి ఇన్ఛార్జ్ గుంటుక నవ్య, తీన్మార్ మల్లన్న టీం సభ్యుడు మహంకాళి రాజు సందర్శించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదహారు రోజులుగా ఆమరణ దీక్ష చేయడం వలన చాపర్తి కుమార్ గాడ్గే ఆరోగ్యం చాలా క్షీణించిందని, బీపీ, షుగర్ లెవెల్ పడిపోయాయని ఆయన ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ వెంటనే ప్రభుత్వం స్పందించి కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని స్పష్టమైన ప్రకటన చేసి దీక్షను విరమింపజేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సామాజిక దళిత ప్రజా సంఘాలు, బీసీ సంఘాలను కూడగట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు.